ఆఖరిది ఏదంటే మోరల్ వాల్యూస్ ఆఖరిది రాజకీయాల్లో.
Okay okay right sir. Okay Anda Satyam గారు. సో రామ్మూర్తి గారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా Kadiyam Srihari చేసిన కామెంట్స్ మీరు ఎట్లా చూస్తారు? ఓవరాల్గా ఆయన కేటీఆర్ను డైరెక్ట్ కామెంట్ చేయడంతో పాటు బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్, హరీష్ రావు, కవిత అందరి విషయం కూడా ఆయన మరి తీసుకోవడం కావచ్చు, ఈ అంశంలో మీరేం చెప్తారు?
ఆయన ఒక ఫెయిల్యూర్ జ్యోతిష్కుడు అండి. ఎందుకంటే గతంలో కూడా మొన్న అయితే ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత మా పార్టీలో ఉన్నప్పుడు ఆయన 6 నెలలు సంవత్సరము పడిపోతుంది ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అన్నాడు. తర్వాత ఏమైందండి? ఆయన పడిపోయిండు. ఎవరి ఉచ్చులా? కాంగ్రెస్ ఉచ్చులా ఆయన పడిపోయిండు. అంతే తప్ప కానీ ఇప్పుడు కూడా మా పార్టీలో మా వ్యక్తిగతంగా చాలా ఉంటాయండి. నేను ఇంతకుముందు మన డిబేట్లో కూడా చెప్పాను, ఏదైతే ఈ భూమి మీద భారతదేశంలో వాస్తవంగా దేవుళ్ళకే తప్పలేదండి, మనిషి జన్మెత్తిన దేవుళ్ళకే తప్పలేదు కష్టాలు అందరికీ ఉంటాయి. రాముడు ఎంత కష్టపడ్డాడు, సీతమ్మ తల్లి ఎంత కష్టపడ్డాడు, శ్రీకృష్ణుడు ఎంత కష్టపడ్డాడు, సరే ప్రపంచవ్యాప్తంగా చూస్తే యేసుక్రీస్తు ఎంత ఇబ్బంది పడ్డాడు, చాలా ఉంటాయి ఇవన్నీ. మనిషి జన్మెత్తినప్పుడు ఇవన్నీ కష్టాలు ఇంటింటికి మట్టిపోయి అన్నట్టు మనకు ఉంటూనే ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మా పార్టీ 2 వక్కలు అవుతుంది, 3 వక్కలు అవుతుంది అంటే నీ రాజకీయ భవిష్యత్తే అగమ్య గోచరంగా ఉన్నది. నువ్వు సస్పెన్స్ గురవుతావా, లేకపోతే రాజీనామా చేస్తావా, లేకపోతే నీకు ధైర్యం లేదన్నది గన్పూర్ ప్రజలు మరీ మరీ ఎన్నిసార్లు మోసం చేసినావన్నది కూడా గన్పూర్ ప్రజలకు తెలుసు. ఏదైతే సెంటిమెంట్లు అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి పోటీకి వస్తాడు, గెలవంగానే మళ్ళీ పార్టీ మారుతాడు. నేను రాజయ్యకును అదే విధంగా Kadiyam Srihari తేడా ఏంటంటే, రాజయ్య తెలంగాణ కోసం, తెలంగాణ రావడానికి, తెలంగాణ కోసం రాజకీయంగా వాస్తవంగా ఆయన ఎమ్మెల్యే పదవి త్యాగం చేసిన ఆయన. ఈయన ఏందండి అసలు? ఈయన వాస్తవంగా చెప్పాలంటే టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీ చంద్రబాబు చెవుల ఊది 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 మొత్తం దళిత నాయకులు అన్యాయం చేసిండు. ఇక్కడ వరంగల్లో సంబంధించిన చాలా దళిత నాయకులు కింద దొక్కిండంటే వరుస పెట్టి పిలిస్తే వాస్తవంగా మనకు సాయంత్రం దాకా కూడా సరిపోదు, అంతమందిని దొక్కిండు అయితే టీడీపీలో ఉన్నప్పుడు. మళ్ళీ అయితే బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన తర్వాత మళ్ళీ కదే. ఎందుకంటే ఈయన ఆయనకైనా స్వయం ప్రకటిత మేధావండి. ఓపెన్ చెప్పాలంటే నేను చాలా సందర్భాలు చూశాను, ఆయనని వ్యక్తిగతంగా కూడా కలవడం జరిగింది. ఎవరికైనా తెలివి ఎక్కువ ఉన్నా, ఎవరైనా మంచిగా మాట్లాడినా, ఎవరైనా కొంచెం జ్ఞానం ఎక్కువ ఉన్నా కూడా ఓర్వలేడండి ఆయన. ఆయన వ్యక్తిత్వం అలాంటిది. ఎందుకంటే ఆయన చెప్తే వినే పరిస్థితి లేదండి. ఎప్పుడైనా కూడా ఆయన చెప్తేనే వినాలి తప్ప ఆయన మనం చెప్తే ఆయన వినే పరిస్థితి ఉండదు. ఆయన దగ్గర అలాంటిది ఒకటి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పార్టీలు హైప్ లో ఉన్నప్పుడు దాన్ని వాడుకుంటాడు, దాని తర్వాత పక్కకు పడేస్తారు. ఏంటంటే ఒక మూలుగు బొక్కలాగా పార్టీలో యూజ్ చేసుకుంటాడు. మొత్తం పీల్చి పిప్పి చేసిన తర్వాత పక్కకు పడేస్తాడు, దాని తర్వాత మళ్ళీ దాని మీదనే అవాకులు చవాకులు చేస్తాడు. ఇంకోటి టీడీపీని అట్లే వాడుకున్నాడు, మా బీఆర్ఎస్ పార్టీ అట్లే వాడుకున్నాడు, ఇప్పుడు కాంగ్రెస్ కూడా అట్లే వాడుకుంటాడు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ డాటర్ ఉన్నది, రేపటికి ఏమైనా కేంద్ర స్థాయిలో ఏదైనా మంత్రి పదవి ఇస్తా అంటే డైరెక్ట్ వాళ్ళకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయే అవసరమైతే కాంగ్రెస్ మీద కూడా చాలా ఘోరమైన పార్టీ, చాలా హీనమైన పార్టీ, నాకు కనీస గౌరవం కూడా లేదు, నేను ఇన్ని రోజులు వచ్చినా నాకు మంత్రి పదవి ఈడా, నేను సీనియర్ను, నేను టాల్ను, కథ కార్కర్ అని మళ్ళీ అట్ట మొదలు పెడతాడు. ఎందుకంటే రాజకీయ వ్యభిచారులు ఎక్కడున్నా వ్యభిచారులే అండి. నేను ఇంతకుముందు కూడా చాలా లైవ్ లో చెప్పాను. ఎందుకంటే మేము తిడతాం, ఎందుకు తిడతాం ఈ నాయకుడిని అంటే ముఖ్యంగా Kadiyam Srihari. ఎందుకంటే ఇప్పుడు ఆయన వచ్చి ఏదైతే వాళ్ళ డాటర్ టికెట్ ఇవ్వడంలో బ్లాక్ మెయిల్ చేశాడు. డాటర్ టికెట్ అనౌన్స్ అయిన తర్వాత ఏదైతే పార్టీ ఫండ్ కొంత తీసుకున్న తర్వాత మా పార్టీని డ్యామేజ్ చేసి పోయే క్రమంలో ప్రీ ప్లాన్డ్ గా రేవంత్ రెడ్డితోని అది చంద్రబాబు నాయుడుతోని కొన్ని అంశాలు మొత్తం కంప్లీట్ చేసుకొని క్లియర్ చేసుకొని పార్టీని దెబ్బతీయాలని చూసిండు కాబట్టి ఆ విధంగా అయింది. అంతే. అంతకుముందు కూడా ఏదైతే గన్పూర్ లో గెలిచినప్పుడు కానీ ఆ విధంగా కానీ పార్టీలో ఉన్నప్పుడు కానీ ఇక్కడ వరంగల్ నాయకులతో ఎవరితో సఖ్యతగా ఉండడు, మా పార్టీలో ఉన్నాడు. ఇప్పుడు కూడా చూడండి, ఇప్పుడు నాయన రాజిరెడ్డికి పోతాడు, ఇక్కడ ఉన్న నాయకులను ఆ నాయకులు ఈ నాయకుల మధ్యలో విభేదాలు. వరంగల్లో ఇప్పుడు కాంగ్రెస్ ఏం జరుగుతుందండి? ఓపెన్ గా మాట్లాడుకుంటే ఆయన అంటే ఈయన పడదు, ఈయన అంటే ఆయన పడదు, ముఖ్యమంత్రి అంటే ఒకడు రాడు. ముఖ్యమంత్రి డైరెక్ట్ వరంగల్ కు విజిట్ చేసినా కూడా కొంతమంది ఎమ్మెల్యేలు రారు. అలాంటి పరిస్థితులు ఎక్కడ ఉన్నా క్రమశిక్షణ పొడగొట్టే Kadiyam Srihari గారికి వాస్తవం ఇంకోటి ఏంటంటే ధైర్యం ఉంటే రాజీనామా చేయమన్నాడు. అది అంతే. ఎందుకంటే వాస్తవంగా మాట్లాడితే ఆయనకు చదువుకున్నోడు, చదువు చెప్పినోడు, జ్ఞానం నేర్పినోడు కదా, మేధావి కదా, టాల్ లీడర్ అంటాడు కదా. మరి టాల్ లీడర్ అన్నప్పుడు మొత్తం కంప్లీట్ నువ్వు ఏమిస్తున్నావు? పార్టీ ఫిరాయింపులో వ్యతిరేకంగా ఉండాలి. నేను ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీలో ఏం మాట్లాడతాడండి? ఇప్పుడు ఆయన డైరెక్ట్ గా ఒప్పుకుంటాడు స్టేషన్ ఘన్పూర్ లో మీటింగ్ పెట్టి. ఇంకోటి ఏంటంటే వాళ్ళ డాటర్ సంబంధించి మన నామినేషన్ వేసింది ఎంపీగా, ఎవరు సంతకం పెట్టిండండి? ఎవరు సంతకం పెట్టిండు? ఈయన సంతకం క్లియర్ గా ఉన్నది. ఇప్పుడు ఐఎన్సీ నుంచి పోటీ చేసినప్పుడు ఎట్లా సంతకం పెడతావు? ఈడ దొరికిపోయినావు. అదే విధంగా డైరెక్ట్ నీ ఫ్లెక్సీలు, కథలు, కార్ఖానాలు మీటింగ్ లో కూడా అభివృద్ధి కోసం పార్టీ మారినా నువ్వు చెప్తావు. ఇప్పుడు డైరెక్ట్ గా దొరికిపోయిన దొంగ ఇంకా నేను దొంగతనం చేయలేదు, నేను మంచి లీడరు, నీతివంతుణ్ణి, న్యాయవంతుణ్ణి, నేను పుట్టిన తర్వాత న్యాయం పుట్టింది, న్యాయం పుట్టిన తర్వాత నేను పుట్టింది అంటే ఎవరు నమ్ముతారండి? ఓపెన్ గా మాట్లాడితే Kadiyam Srihari పోయే మార్గం తప్పు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈయన ఫెయిల్యూరు, వాస్తవంగా చాలా ఫెయిల్యూరు. ఎందుకంటే పార్టీని యూజ్ చేసుకున్నాడు అంతే తప్ప కానీ ఇప్పుడు ఆయన పెద్దగా సాధించింది ఏం లేదండి. ఇప్పుడు కూడా ఆయన ఏజ్ అయిపోయింది. ఆయన ఇంకోటి ఏంటంటే ఓపెన్ గా చెప్తున్నా శ్రీనివాస్ గారు, ఆయన సస్పెండ్ గురి కావాలని ఆయన రెడీగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన రాజకీయాల మీద లాస్ట్ స్టేజ్ లో ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళ డాటర్ ఇంకా కొనసాగాలి కాబట్టి ఏదైతే వాళ్ళ డాటర్ కోసం ఏదైతే ఇప్పుడు ఆయన సస్పెండ్ కావాలి, సస్పెండ్ అయిన తర్వాత ఆ టికెట్ ఆమెకు రావాలని చూస్తున్నాడు. దాని తర్వాత ఎట్లా జరుగుతుంది ఏం జరుగుతుందని చూస్తున్నాడు తప్ప ఆ సెంటిమెంట్ యూజ్ చేసుకుందాం అనుకుంటున్నాడు. ఎందుకంటే నన్ను మొత్తం ఏదైతే భారత న్యాయస్థానం నన్ను ధిక్కరించింది, కథ కార్ఖానా, ఈ బీఆర్ఎస్ పార్టీ నన్ను ఎంబడి పడ్డది, ఎంబడి పడి నన్ను సస్పెండ్ గురి చేసింది, సస్పెండ్ అయ్యేదాకా నన్ను వదిలిపెట్టలేదు, మా వాళ్ళు మార్చినప్పుడు ఒకలాగనా, మేము మారినప్పుడు ఒకలాగనా అని మాట్లాడి ఒక సెంటిమెంట్ తీసుకొచ్చుకొని సస్పెండ్ అయ్యేదాకా ఉండి సస్పెండ్ అయిన తర్వాత వాళ్ళ డాటర్ టికెట్ ఇద్దామన్నా, టికెట్ ఇప్పించుకుందామన్న పరిస్థితికి తీసుకొస్తున్నాడు ఈ పార్టీలను. ఇంకోటి ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీ కూడా ఈయన నమ్మి మోసపోతారని చెప్తున్నా.
ఓకే రామ్మూర్తి గారు, ఇప్పుడు Kadiyam Srihari కనుక రాజీనామా చేస్తే స్టేషన్ ఘన్పూర్